చూస్తాం కాకపోతే ఈ చూడు పంచదార బస్తాలు ఇన్సూరెన్స్ కలిపి మొత్తం మూడు లక్షలకు పైగా తిని ఉంటాం సార్ ఈ కేసులో మేము ఎన్నెన్ని రాజధానులు తిరగాలి ఎన్నెన్ని తలకాయలు మార్చాలి మీరు డబ్బు గురించి మొహం చూసుకుంటే ప్రాణాల మీదకి వస్తుంది మరి డబ్బు లక్ష ఖాయం ఓకే ఈ కేసు తలలు మార్చే లాయర్ కిష్టమూర్తి తప్పగారు వాడే సమర్థం చెప్పాను నా క్లైంట్ హై బ్లడ్ ప్రెషర్ అని గతంలో రెండు సార్లు గుండెపోటు వచ్చిందని కోర్టుకు రావడం ఇదే కొత్త సంబంధించిన సర్టిఫికెట్స్ కూడా ప్రొడ్యూస్ చేసి ప్రాసిక్యూషన్ వారు ఏం అడుగుతున్నారో అడగదలుచుకున్నారో దానికి కూడా సర్టిఫికెట్స్ ప్రొడ్యూస్ చేసి అవునండి ఉన్నాయండి కాబట్టి నా క్లయింట్ గుండెపోటు రీత్యా వారిని ఇబ్బంది పెట్టకుండా ఉండాలని కోర్టు వారిని కోరుకుంటున్నారు మీ పేరు చక్ర సార్ మేజర్ మీ ఇంటి పేరా వృత్తిలో నా హోదా చక్ర సార్ గొడవ స్టాక్ తీసేసిన తర్వాత తగలబెట్టారని మీరు చెప్తున్నారు కాదని సాక్ష్యాలు చెప్తున్నాయి మీరేమంటారు అవన్నీ తప్పుడు సాక్ష్యాలు మీరు చెప్పేదే నిజమని గ్యారంటీ ఏమిటి అబద్ధం అడవలసిన అవసరం నాకు లేదు ఆ అవసరం వారికి ఉందంటారా మహావీర చక్ర బిరుదం పొంది దేశ రక్షణ బాధ్యత వహించిన అధికారి నేను బాధ్యత గల అధికారులు కూడా ఒక్కోసారి పొరపాట్లు చేయవచ్చుటో నో నా కళ్ళతో నేను చూచాను నేను చూస్తుండగానే గోడౌన్ నుంచి బస్తాలు బయటికి తీశారు నేను చూస్తుండగానే ఖాళీ గోడౌన్ ని కాగడాలతో తగలబెట్టారు నేను అడ్డుపడితే పారిపోయారు నేను వెంటనే వెళ్లి పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ ఇచ్చాను ఇన్స్పెక్టర్ గారు కూడా నాతో వచ్చారు చూచారు కావాలంటే వారిని కూడా అడగొచ్చు మిగతా వారితో పాటు నేనే వెళ్ళానండి నేను వెళ్ళేసరికి మంటలు ఆర్పుతున్నారు పంచదార గోడౌన్లో ఉండగానే ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగిందని దర్యాప్తులో తెలిసింది యువర్ ఆనర్ ఓనర్గా తన అబద్ధపు సాక్ష్యం చెప్పిండొచ్చు కానీ బాధ్యత గల ఇంతమంది పెద్దలు తప్పుడు సాక్ష్యాది చెప్పరు తప్పుడు సర్టిఫికెట్స్ ఇవ్వరు తను ఏదో చూసి ఏదో ఊహించి ఆ ఊహే నిజమని భ్రమించి నిజాలు బయటపడగానే వ్యక్తిగతంగా తన ప్రశ్ని దెబ్బతింటుందని తను పట్టిన పట్టు మీదనే నిలబడాలని చూస్తున్నారు మేజర్ చక్రధర్ రావు గారు యువర్ ఆనర్ యథార్థాలన్నీ కోర్టు వారి సమక్షంలో ఉన్నాయి అవి చూసి తీర్పు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను బట్టి ఇచ్చిన ధ్రువపత్రాలను పరిశీలించగా గోడౌన్ తాగుతూ ఉండగానే తగలబడినట్లు కోర్టు వారు ఈ ఫ్యాక్టరీ అధిపతులు నష్టపరిహారాన్ని పొందే హక్కు ఉన్నట్టుగా కోర్టు వారు భావిస్తున్నారు బాధ్యత గల ఒక దేశ ఉద్దేశం మంచిదే అయినా తొందరపాటుతో పెద్ద మనుషుల మీద ఆరోపణలు చేసినందుకు మేజర్ చక్రధర్ని కోర్టు వారు మందలిస్తున్నారు ఇన్స్పెక్టర్ మీరు కళ్ళతో చూచారు ఆ చూచింది నోటితో చెప్పలేకపోయారు సారీ మిస్టర్ చక్రధర్ మీ వయసు ఎంత ఉంటుందో నా అనుభవం అంత ఉంటుంది నా అనుభవంలో ఇలాంటివి ఎన్నో చూశాను చెప్పాను ఇదే మీ మొదటి అనుభవం అయితే టేక్ ఇట్ ఈజ్ ప్లీజ్ లీవ్ ఇట్ లీవ్ ఇట్ హౌ కెన్ హౌ కెన్ హౌ కెన్ ఐ లీవ్ ఇట్ మీరు ఒక్కరే ఏం చేయగలరు చెప్పండి విజయ ఆ మాట అనొద్దు మహాత్మా గాంధీ ఒక్కడే ఒక్కడు నడు దేశం దేశమే ఆయన వెనక వచ్చింది అల్లూరి సీతారామరాజు ఒక్కడే ఆ ఒక్కడు చేత విల్లు పట్టితే మన వెంట వచ్చింది భగత్ సింగ్ యువశక్తి ఆయన వెన్నంటి నడిచింది నిజమే కానీ ఆ రోజులు వేరు ఆ రోజుల్లో మనుషుల్లో ఉన్న ఉత్సాహం వేరు ఉద్రేకం వేరు ఉద్వేగం వేరు ఇప్పుడు మనుషులు పక్కింట్లో అచ్చ జరుగుతుంటే తన ఇంట్లో దుప్పుడు ముసుకేసుకుని పడుకునే మనస్తత్వం మన కళ్ళ ముందే ఒకరిని కొడుతూ ఉంటే మనకెందుకు తప్పించుకునే మనస్తత్వం నేను ఒప్పుకోను నరం కట్టే మనుషులుంటే పిలికిలు బిగించే మనుషులుంటారు ముందడుగు వేసే మనుషులుంటే ముందుకు దుక్కే యువకులుంటారు ఈ అన్యాయాన్ని ప్రతిఘటించే వరకు నేను నిద్రపోను ఈ మొత్తం సంవత్సరంలో నీ అంత అదృష్టవంతుడు మరొక లేడయ్యా పంచదార కూడా సఫరెట్ చేశావు ఇన్సూరెన్స్ దిగమింగేశావు ఏ కేసు లేకుండా అన్యదానంగా అంటావేంటి అగ్ని సాక్షిగా పేద అదృష్టవంతుడు అయిపోయాడు మన రాసినాల మరి తీయండి దక్షిణ దక్షిణం లక్ష రూపాయలు నాకు కాదండి స్వామీజీకి సమర్పించండి